అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian, HomeCookingTeluguకి స్వాగతం. ఈరోజు navratriకి చేసేలా రెండు స్పెషల్ రెసిపీస్ చూడబోతున్నాం. తీయగా కమ్మగా తినటానికి చాలా రుచిగా ఉండే makhana kheer ఎలా చేయాలో చూద్దాం. Makhana kheer చేయడానికి ఒక ప్యాన్లో 1 టీ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ముందు ఇందులో మఖనాని వేయించాలి. నేను ఈ రెసిపీ కోసం 2 కప్పుల మఖనాని తీసుకుంటున్నాను. వీటిని ఇంగ్లీష్లో ఫాక్స్ నట్స్ అని కూడా అంటారు, తెలుగులో తామర గింజలు అని అంటారు. వీటిని ఒక 2-3 నిమిషాలు ఇలా వేస్తే సరిపోతుంది. ఇవి మరీ బ్రౌన్ రంగులోకి మారనవసరం లేదు, అందుకే ఇలా లైట్గా టోస్ట్ చేయాలి. ఇవి కాస్త వేగాయి కాబట్టి పొయ్యి కట్టేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా వేయించిన గింజల్లో నేను అరకప్ మఖనాని తీసి పక్కన పెడుతున్నాను. ఒక మిక్సర్ జార్లో అరకప్ వేయించిన మఖనాని వేస్తున్నాను. నెక్స్ట్ ఇందులో 5 జీడిపప్పులు వేస్తున్నాను. కొన్ని ఏలకుల గింజలు, చిటికెడ కుంకుమ పువ్వు కూడా వేసి అంత కలిపి మెత్తటి పొడి అయ్యేట్టు రుబ్బుకోవాలి. మఖనా జీడిపప్పు పొడి తయారైంది కాబట్టి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఒక తాలింపు గిన్నెలో 1 టీ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇందులో కొన్ని జీడిపప్పుల్ని వేసి వేయించాలి. జీడిపప్పులు రంగు మారిన తర్వాత కిస్మిస్లని కూడా వేస్తున్నాను. పొయ్యి కట్టేసి వీటిని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్లో 500 ml కాచి చల్లారించిన పాలని తీసుకుంటున్నాను. ఇది 250 ml cup కాబట్టి నేను 2 కప్పులు తీసుకుంటున్నాను. పాలు కాస్త వేడిగా అయిన తర్వాత వేయించిన మఖనాని ఇందులో వేయాలి. మీకు కావాలంటే మఖనాని ఇలా ఫుల్గా కాకుండా సగంలోకి కట్ చేసి లేదా చిన్న ముక్కలుగా చేసి వేసుకోవచ్చు. ఇలా అయితే తినడం బాగుంటుంది. నేను కట్ చేయకుండా వేస్తున్నాను. ఈ పాలని 5 నిమిషాలు మరిగించాలి. ఆ తర్వాత ముందుగా పట్టిన మఖనా జీడిపప్పు పొడిని వేస్తున్నాను. ఈ పొడి వేయడం వల్ల payasam చిక్కగా అవుతుంది, అలాగే మంచి ఫ్లేవర్ కూడా యాడ్ అవుతుంది. చూస్తున్నారు కదా, పాలు కాస్త చిక్కపడ్డాయి. ఈ పాయింట్లో నేను పావు కప్ పంచదార వేస్తున్నాను. స్వీట్నెస్ని మీ టేస్ట్కి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సైడ్స్లో పాలు అంటుకోకుండా ఇలా ఎప్పటికప్పుడు గీరుతూ ఉండాలి.
ఇందులో చిటికెడు కుంకుమ పువ్వు వేసిన తర్వాత వేయించి పెట్టిన జీడిపప్పుల్ని, కిస్మిస్ల్ని వేస్తున్నాను. ఇప్పుడు పొయ్యి కట్టేయచ్చు. అంతే, రాయల్ makhana kheer తయారైనట్టే. దీన్ని మీరు వేడిగా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో కాసేపు ఉంచి చల్లగా కూడా సర్వ్ చేసుకోవచ్చు.
ఈ స్పెషల్ makhana kheer పండగలకి పర్ఫెక్ట్ అని చెప్తాను. దీంతో పాటు భలే కరకరలాడే పర్ఫెక్ట్ అయిన punugulu ఎలా చేసుకోవాలో చూద్దాం.
Saggubiyyam punugulu చేస్తానికి ఫస్ట్ మనం సగ్గుబియ్యాన్ని నానబెట్టాలి. ఇప్పుడు ఈ రెసిపీకి నేను 1 కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఈ కొంచెం లావు వెరైటీ తీసుకోండి, మరీ సన్నగా చిన్నదిగా ఉండేది వద్దు. సో ఇది 250 ml cup measurement అనమాట. ఈ కప్ మెజర్మెంట్లో నేను 1 కప్ సగ్గుబియ్యం తీసుకున్నాను. సగ్గుబియ్యాన్ని జస్ట్ ఒక్కసారి నేను శుభ్రంగా కడిగి పెట్టుకుంటున్నాను. సో నీళ్లు తీసేసి మనం ఒట్టి సగ్గుబియ్యాన్ని తీసుకుందాం. చూడండి, సగ్గుబియ్యం ఒకసారి కడిగేసాను. ఇప్పుడు దీంట్లో నేను 1 కప్పు బాగా పుల్లటి పెరుగు వేయబోతున్నాను. ఇది కూడా 250 ml cup మెజర్మెంటే. సో 1 కప్పు సగ్గుబియ్యానికి మీరు 1 కప్పు పుల్లటి పెరుగు వేసుకోవాలి. అండ్ ఏంటంటే ఈ రెసిపీకి పెరుగు బాగా పుల్లగా ఉంటేనే బాగుంటుంది. వేసిన తర్వాత బాగా మిక్స్ చేసేయండి. సగ్గుబియ్యం పెరుగుని బాగా పీల్చుకుంటుందన్నమాట. ఇప్పుడు నేను దీంట్లో ఒక అరకప్పు నీళ్లు పోయబోతున్నాను. సో పెరుగు పోసేసాం, నీళ్లు పోసేసాం. ఇప్పుడు మనం సగ్గుబియ్యాన్ని ఒక 4 అవర్స్ నానబెట్టాలి. ఇప్పుడు సగ్గుబియ్యం పెరుగుని నీళ్ళని బాగా పీల్చుకుంటుంది అనమాట. సో అందుకనే నేను కొంచెం ఎక్స్ట్రా పోసి ఉంచాను. యూజువల్గా ఏమవుతుందంటే 1 అవర్ తర్వాత చూస్తే మీకు సగ్గుబియ్యం బాగా డ్రై అయిపోతుంది. సో అట్లా కాకుండా మీరు ఇట్లా పోసి పెడితే 4 అవర్స్ తర్వాత మీకు పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మనం తీసి పక్కన పెట్టేద్దాం. 4 గంటల తర్వాత చూడండి, సగ్గుబియ్యం బాగా ఉబ్బి పెరుగుని బాగా పీల్చుకుని చూడండి ఎట్లా తయారైందో. సో ఇప్పుడు మనం మిగతా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకోవచ్చు. దీంట్లో నేను ఒక పెద్ద ఉల్లిపాయ బాగా సన్నగా తరిగి వేయబోతున్నాను. బాగా సన్నగా తరిగి వేసుకోండి. 2 పచ్చిమిరపకాయలు బాగా సన్నగా తరిగి అది వేస్తున్నాను. సపోజ్ మీకు కారం వద్దపోతే లేకపోతే తక్కువ కావాలంటే కొంచెం తగ్గించుకోవచ్చు. ఒక ముక్క అల్లం అది కూడా బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. కరివేపాకు ఇది కూడా బాగా సన్నగా తరిగి వేస్తున్నాను. ఇప్పుడే మీకు ఫ్లేవర్ బాగుంటుందన్నమాట. దీంతో పాటు కొంచెం కొత్తిమీర ఫ్రెష్గా కట్ చేసి అది కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ ఉప్పు వేస్తున్నాను. ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఫస్ట్ బాగా మిక్స్ చేసేయాలి.
ఇప్పుడు అన్నీ మిక్స్ చేస్తాం. నెక్స్ట్ నేను దీంట్లో బీ పిండి వేస్తున్నాను. సో రైస్ ఫ్లవర్ అనమాట. ఇది హాఫ్ కప్ 125 ml cup మెజర్మెంట్లో అది వేస్తున్నాను. బట్ మీరు ఇది క్వాంటిటీ చూసి మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. సపోజ్ మరీ మాయిశ్చర్ ఎక్కువగా ఉంటే కూడా మీరు దానికి తగ్గట్టు బీ పిండిని అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో బీ పిండి వేసిన తర్వాత మొత్తం బాగా మిక్స్ చేసేసేయండి. చేతితో మిక్స్ చేస్తేనే మీకు ఈజీగా ఉంటుంది. సో వేసేసి చూడండి, నేను ఇది ఇంట్లో ట్రై చేసినప్పుడు వేడి వేడిగా ఫ్రై చేస్తుంటేనే తింటానే ఉన్నా, ఒక పక్క వేస్తున్నాను తింటున్నాను, అసలు ఆపుకోలేకపోయాను అనమాట, అంత రుచిగా ఉన్నాయి. ఇప్పుడు అన్నీ మిక్స్ చేసిన తర్వాత లాస్ట్లో ఒక 1/4 టీ స్పూన్ సోడా ఉప్పు వేస్తున్నా. Saggubiyyam punugulu mixture ready. ఇక నెక్స్ట్ ఏంటండి, punugulu వేసుకుంటావే రండి. punugulu చేస్తానికి ఇలాగ ఒక మంచి పెద్ద కడాయి తీసుకోండి, అప్పుడే మీకు ఈజీగా ఉంటుంది. కావాల్సినంత నూనె పోసుకోండి డీప్ ఫ్రైకి. నూనె బాగా వేడెక్కింది. నేను ఫ్లేమ్ మీడియంలోనే పెట్టి నూనె వేడి చేశాను. సో ఇప్పుడు మనం punugulu వేస్తాం మొదలు పెడదాం. కొంచెం కొంచెం తీసుకొని నూనెలో వేసుకోండి. ఎక్కువ పెద్ద పెద్ద ఉండలు అక్కర్లేదు, punugulu చిన్న చిన్నదిగా ఉంటుంది కాబట్టి చిన్నదిగా వేస్తే మీకు బాగా ఈవెన్గా ఉడుకుతుంది. punugulu మిక్స్చర్ని కొద్ది కొద్దిగా తీసుకొని జాగ్రత్తగా నూనెలో వేసుకోండి. ఫ్లేమ్ మీడియంలోనే మెయింటైన్ చేసుకోండి, మరీ హై ఫ్లేమ్ వద్దు, అప్పుడే మీకు ఈవెన్గా కుక్ అవుతుంది. సో యూజువల్గా ఏమవుతుందంటే ఇట్లా ఎక్కువ వేస్తే అతుకుపోతాయి, సగ్గుబియ్యం కదా స్టిక్కీగా ఉంటుంది. బట్ ఇట్లా ఫ్రై అయ్యే కొద్దికి విడిపోతాయి అన్నమాట. సో మెల్లిగా తిప్పుకోండి. ఈ punugulu ఫస్ట్ నేను ట్రై చేసినప్పుడు ఎంత రుచిగా ఉన్నాయంటే నేను చెప్పలేనండి. అసలు ఈ ఫ్రై చేస్తాం, పక్కన పెడతాం, తింటాం, ఇదే పని మీద ఉన్నాను నేను. అంతా బాగున్నాయి అనమాట, అంత రుచిగా ఉన్నాయి. ఒక చాలా మంచి స్నాక్ అని చెప్పచ్చు ఇది punugulu, ఈ saggubiyyam punugulu అంత టేస్టీగా ఉన్నాయన్నమాట. సో చిన్న చిన్న బ్యాచెస్లో మీరు కొంచెం కొంచెంగా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇది కంప్లీట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. మంచి ఒక బ్రౌన్ కలర్ వస్తేనే మీకు లోపల వరకు బాగా కుక్ అయిందని అర్థం. మరీ హై ఫ్లేమ్లో పెడితే మీకు బయట కలర్ మారిపోతుంది, లోపల పచ్చిగానే ఉంటుంది. సో జాగ్రత్తగా చేసుకోండి. చూడండి అన్నీ విడిపోయినాయి. నేను మెల్లిగా కొంచెం విడ తీసేసాను. బట్ మీరు ఇట్లా తిప్పుతూ ఉండాలి, అప్పుడే మీకు ఫుల్గా కలర్ ఈవెన్గా టోన్, మంచి ఒక ఈవెన్ టోన్ వస్తుంది. మీకు కలర్ త్వరగా రావాలని ఫ్లేమ్ ఇంక్రీజ్ చేశారనుకోండి అంతే పాడైపోతాయి. సో అట్లా చేయొద్దు, కొంచెం పేషెంట్గానే ఫ్రై చేయాలి. ఒక బ్యాచ్ అట్లీస్ట్ ఒక మినిమం 10 minutes అవుతుంది.
మరి రుచి కావాలంటే కొంచెం కష్టపడాల్సిందే, తప్పదు. ఏ ఫ్రై ఐటెం గారెలు కానీ ఏదైనా తీసుకోండి, డీప్ ఫ్రై చేసేది కొంచెం టైం కన్స్యూమింగ్, బట్ టేస్ట్ మటుకు చాలా చాలా బాగుంటుంది. అసలు ఇంకా మనం ఏం చెప్పడానికి లేదు ఇక్కడ. చూసారా, మంచి ఒక బ్రౌన్ కలర్ వచ్చిందనమాట.
ఈ పండగలకి ఈ రెండు రెసిపీస్ పర్ఫెక్ట్ అని చెప్తాను. సో తప్పకుండా మీరు ట్రై చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. మీకు ఈ వీడియోలో నేను యూస్ చేసే ప్రోడక్ట్స్ నచ్చితే కింద ట్యాగ్ చేశాను, చెక్ చేసి చూడండి.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.